Hi Mona T V Telugu viewers. యాక్చువల్గా చాలామంది అంటూ ఉంటారు, సో ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఎక్కువ కావడానికి కారణం కోడళ్ళు అని కొంతమంది, లేదు కొడుకులని కొంతమంది. నిజంగా చెప్పాలంటే కొడుకులు కోడళ్ళు అని కాదండి, మెయిన్ అక్కడ కొడుకు తగ్గాలి, కోడలు తగ్గాలి, అలాగే అత్తగారు కూడా తగ్గాలి. ఎందుకంటే అత్తగారు అన్నప్పటికీ ఏమొచ్చేస్తుందంటే నా నా కొడుకు ఇన్ని రోజులు నా మాట విన్నాడు, సో కోడలు రాగానే ఎక్కడ నా నా మాట వినకుండా అయిపోతాడు అన్న ఫీలింగ్ అత్తలో ఉంటుంది. అత్త కూడా అడ్జస్ట్ కావాలి. అలాగే కోడలు కూడా తన తల్లి ఎంతో అంతే అనుకోవాలి. సో తల్లిలాగా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వకపోవచ్చు, అట్లీస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ తీసుకొని వస్తున్నాడంటే, ఎందుకంటే రేపటి కోడలు తర్వాత అత్త కూడా కదా. ఈరోజు కోడలైతే రేపు అత్త కూడా కంపల్సరీ అవుతుంది కదా తన. సో అది మర్చిపోకూడదు. అలాగే కొడుకు కూడా ఏమంటే తను చూడట్లేదు, నాకు నా భార్య చూడదు మా అమ్మని అని అనడం బ్లేమ్ చేయడం కాదు. నీకు తల్లిని కాబట్టి, నీ తల్లి కాబట్టి నువ్వు ఫస్ట్ చూసుకోవాలి. నీ భార్యని సపోర్ట్ చేయాలి, కాదని అనట్లేదు, కానీ తల్లిని కూడా సపోర్ట్ చేయాలి. ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకున్నట్టయితేనే ఆ కొడుకు ఆ ఇద్దరి మధ్యలో సతమతం కాకుండా ఉంటాడు. సో కొడుకులు మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి, మీ తల్లి మొదటి నుంచి మీతో ఉంది, సో భార్య మధ్యలో వస్తుంది. సో భార్యని బ్యాలెన్స్ చేసుకోవాలి, అటు కన్న తల్లిని బ్యాలెన్స్ చేసుకోవాలి. సో మీరు చాలా అంటే థింక్ చేయాలి, ఏ పని చేసినా కూడా ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకున్నట్టయితే ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వేయడం కానివ్వండి, లేకపోతే తల్లులు బాధపడడం కానివ్వండి జరగదు. ఇంకొక కొంతమంది కూడా అంటారు ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ కారణం ఏంటంటే పిల్లలు విదేశాల్లో ఉండడం, అంటే మనం విదేశాలని యాప్ట్ చేసుకుంటున్నాము ఆ కల్చర్ని అని. విదేశాల కల్చర్ యాప్ట్ చేసుకోవచ్చు, కానీ తల్లిదండ్రులు అనేవాళ్ళు మనకి మూలమండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటారు. దాని తర్వాత ఫస్ట్ తల్లి స్నానం, తల్లి స్థానం ఎవరు తీసుకోలేరు. సో డెఫినెట్గా తల్లి తల్లి. So old age old age homes ఎక్కువ కావడానికి కారణం కొడుకు కాదు, కోడలు కాదు, కూతురు కాదు, అల్లుడు కాదు, అత్త కాదు. మరి ఎవరు అని ప్రశ్నిస్తున్నారా? ఎవరు అంటే మనందరం అండి. అక్కడ సొసైటీ, అలాగే పిల్లల పెంపకంలోనే తల్లి చెప్పాలి కంపల్సరీగా. నువ్వు ఒకరింటికి వెళ్తావు, నేనెంతో తన కూడా అంతే అని తల్లి నేర్పించాలి. అలాగే కొడుకు కూడా తల్లి చెప్పాలి, బాబు మీ భార్య వచ్చిన తర్వాత నన్ను కొంచెం పక్కన పెట్టినా పర్వాలేదు, భార్య మాట అంటే భార్యకు రెస్పెక్ట్ ఇవ్వండి. ఎందుకంటే ఎన్నో ఇల్లులు దాటి అంటే తన ఎంతో తన ఫ్యామిలీని అందరినీ వదిలేసి మన దగ్గరకు వస్తుంది కాబట్టి డెఫినెట్గా మనం తనని చూసుకోవాలి. సో నువ్వు బ్యాలెన్స్గా ఉండాలి, తన ముందు నన్ను కోపడద్దు, తన నా ముందు తనను కోపడద్దు. సో హ్యాపీగా ఉండాలి అంటే ఇవన్నీ పాటించండి. డెఫినెట్గా ఓల్డ్ ఏజ్ హోమ్స్కి పోయే బాధ ఉండదు. కొడుకులందరూ, కోడళ్ళందరూ, కూతుర్లు, అల్లుళ్ళు, అగలే అత్తలు అందరూ హ్యాపీగా ఉంటారు. Thank you.